మరోసారి ఆలోచించండి, జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. దామగుండం రాడార్ స్టేషన్ పై కేటీఆర్ ట్వీట్ అంటూ కూడా చూడొచ్చు. ఇది చాలా మందికి తెలియంది ఏంది అంటే అక్కడ వాళ్ళు ప్రయోగాలు చేస్తారు, దానివల్ల రేడియేషన్ వస్తుంది. రేడియేషన్తోని దాదాపుగా బహుశా ఎన్నో కిలోమీటర్లు, ఎంత ఇరవయా వన్ ట్వంటీయా అంత ఉంటుందా? ఏంది అంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మరోసారి ఆలోచించండి అని రాష్ట్ర మాజీ మంత్రి ప్రస్తుత సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు ట్వీట్ చేసారు. ఎందుకు అంటే ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం, ఎందుకంటే ప్రజల ప్రాణానికే ముప్పు వాటిల్లుతుంది, మనకే ముప్పు వాటిల్లుతున్నప్పుడు మనకు అలాంటి అవసరం లేదనేది. మన రాష్ట్రంలో ఎందుకు పెడతారు, ఇతర రాష్ట్రాలకు సంబంధించి అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, మరి అక్కడ వదిలేసి వచ్చి మన రాష్ట్రం మీదనే వీళ్ళ కన్నెందుకు పడ్డది అంటే మనల్లో మరి ఎందుకు నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత మనోళ్ళ మీద ఉంటుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. మరి కేటీఆర్ అయితే సలహా ఇచ్చాడు, మరి సలహాను తీసుకోకపోయినా ఉద్యమం అయితే మొదలవుతుంది. దాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో ఆడ పూర్తి స్థాయిలో ప్రాణాలు కోల్పోతారా, మన బిడ్డలను మనమే చంపుకుందామా, ఓ బిడ్డకు జన్మనీయడానికి అవకాశమే లేకుండా పోతుంది. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో అనారోగ్య పాలైతే రకరకాలుగా ఇక మళ్ళా మనం ఆలోచించడానికి కూడా వీల్లేదు, అంత భయంకరమైన పరిస్థితులు ఏర్పడితే దాని తర్వాత మూలం ఎక్కడా అని ఆలోచిస్తే అది ఏదైనా కూడా దాని పునాది వడముందుకే మనం పంచాయతీ మొదలు పెట్టాలి. పునాది పడి దానికి ఇచ్చిన తర్వాత ఇది కాదు పోదు అంటే వీ వ్యక్తిగత రాజకీయ వీళ్ళ రాజకీయ స్వార్థాల కోసం కనుక ఈ రాడార్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే మాత్రం మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. సో తెలంగాణ ప్రజలారా, మీరు అందరూ కూడా ఆలోచించుర్రి.